యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము నవంబర్ పద్నాలుగవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. ఆమేన్. దేవునిచే ప్రేమింపబడుచున్న ప్రియమైన విశ్వాసులారా, దేవాది దేవుడు మనల్ని ప్రేమించి తన కుమారుని ద్వారా మన పాపముల విడుదల కొరకై ఆత్మల రక్షణార్థమై సిలువలో బలియాగం అర్పించినారు. ఆయన రక్తము వలనే మనకు సంపూర్ణ విడుదల కలుగుచున్నది. ఆ రక్తముతోనే పాపక్షమాపణ దొరుకుచున్నది. సైతాను బంధకాలు, అపవాది తంత్రములు మన నుండి తొలగిపోవుచున్నవి. అందుచేతనే యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు సర్వనాశనము అని ధైర్యంగా సైతానును ఎదిరించి దేవునిచే విజయం పొందుతూ ఉన్నాము. మనమైతే ఆయనను ప్రేమించువారముగా కంటే ఆయన ప్రేమ పొందువారముగానే నిరంతరము సమకూర్చుకొని అనుభవిస్తూ ఉన్నాము. ఆయన తన సంకల్పము చొప్పున ఏది ఉపయోగకరమైనదో, ఏది శ్రేష్టమైనదో అదే మేలును కలిగించేవాడై ఉన్నాడు. ఆయన సన్నిధిలో ప్రేమ కలిగి నడుస్తూ సమస్తమును ఆయన నుండి సమకూర్చుకునే వారముగా ఆయన సన్నిధిలో మేళ్లను అనునిత్యము పొందుదముగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.